శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం ఇరవై రెండు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ నిత్యానందుల వారు యథాప్రకారం అనుష్ఠానాలు ముగించుకుని రాగా విద్యాసాగరుడు నమస్కరించి, గురుదేవా, ఇప్పటి వరకు వివరించిన శ్రీ సమర్థుల లీలలు ఆశ్చర్యము అద్భుతము. వారి నోటి వెంట వచ్చిన వాక్కును సత్యం చేసేందుకు శ్రీరాముల వారు నిరంతరం కాచుకుని ఉన్నట్లు అనిపిస్తున్నది. ఇంకనూ వారి జగత్ కళ్యాణ కార్యాన్ని తెలుపగోర్తాను అని విన్నవించుకున్నాడు. గురుదేవు గురువుగారును ఆనంద పరవశంతో, వత్స విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు కారణజన్ములు, ఒక దివ్య ప్రణాళికతో భూమిపైకి వచ్చిన అవతార పురుషులు. వారి వాక్కు సత్యవాక్యే. వారి సాధన ఎంతో గొప్పది. వారి సాధనంతా జగత్ కళ్యాణానికే ధారపోసినారు కదా. అందుచే దైవం వారి సంకల్పాలను సత్యపూర్ణంగా గావించుచుండును అని ప్రబోధించి తదుపరి ఘటన ఈ విధంగా వర్ణింపసాగెను. బీద బ్రాహ్మణుడు గంధంబొట్టు ప్రభావం. శ్రీ సమర్థులొక ఊరిలో కీర్తన సల్పుచుండగా పూర్తి అగువరకు వేచి ఉండిన ఒక బ్రాహ్మణుడు శ్రీవారికి నమస్కరించి, స్వామి సమర్థ, తమరు ఎందరికో తరుణోపాయాలు బోధించుచున్నారు. నేను ఒక బీద బ్రాహ్మణుడను. ఏ నియమనిష్టలు చెయ్యలేను. వేద విద్య నేర్చుకొనకపోయిన కారణంగా ధనము సంపాదింపలే సంపాదింపలేనైతిని. సంసార భారం పెరిగింది. ఉన్న ఆస్తులు అమ్ముకుని తిని ఇప్పటి వరకు గడిపినాను. ఏమి చేయటానికి పనికిరాని స్థితిలో ఇంటిలోని వారు నిందించుట, నేను బాధపడుట తప్పనిసరి అయిపోయింది. తమరే దయచూపాలి అని ప్రార్థించాడు. శ్రీ సమర్థుల వారికి అతని అజ్ఞానాన్ని చూచి నవ్వు వచ్చింది. అతనితో, అయితే నీకు ఇప్పుడేం కావాలి అని అడిగారు. అతడు చేతులు జోడించి, నాకు ఆచరించదగిన సులభమైన నియమం ఏదైనా అనుగ్రహించండి. మంత్రాలంటే జపం నా వల్ల కాదని వే వేడుకున్నాడు. శ్రీ సమర్థులు మదిలో, ఎంత మూర్ఖులు ఈ ప్రజలు, ఇంత వయస్సు వచ్చినా సంసార పోషణ గురించిన ఆలోచననే గాని జన్మతరించే మార్గము, శ్రీరామనామ జపము యొక్క రుచిని తెలుసుకోలేకున్నారే అని విస్మయంతో, సరే, నీ ఒక నియమం తీసుకో. ప్రతిరోజు గంధం బొట్టు ధరించిన వ్యక్తిని దర్శించిన తర్వాతనే భోజనం చేస్తాను అని ప్రతిజ్ఞ తీసుకో అని బోధించారు. ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషించాడు. ఎందుకంటే వాళ్ల ఊర్లో చాలామంది గంధం బొట్టు ధరించే వారున్నారు. ఈ నియమం పాటించడం పెద్ద కష్టం కాదనుకున్నాడు. శ్రీ సమర్థులకు నమస్కరించాడు. తన గ్రామానికి పోయి ప్రతిరోజు ఆ నియమం పాటిస్తూ ఉన్నాడు. ఒకనాడు అతని అదృష్టమో దురదృష్టమో గాని గంధం బొట్టు పెట్టుకున్న వ్యక్తి దర్శనం కాలేదు. అన్ని బజార్లు తిరిగాడు. చివరికి ఊరి బయట చావడికి చేరాడు. క్రమంగా కాలం మించిపోతూ ఉంది. ఆకలి కడుపులో బాధ పెడుతోంది. సూర్యాస్తమయం అయ్యింది. రాత్రి అయ్యి కొంత ప్రొద్దు కూడా పోయింది. అలాగే ఎవరైనా వస్తారేమోనని దిక్కులు చూస్తూ కూర్చున్నాడు. ఒక సం జనసంచారం తగ్గిపోయింది. అతనికి ఎంతో దిగులైంది. ఇక ప్రార్థన ప్రారంభించాడు. గురుదేవా, ఏమిటి పరీక్ష?
ఈరోజు నాకు భోజన ప్రాప్తి లేకుండా పోయింది. నేను భుజించనిదే నా భార్య భుజించదు. ఏమిటి స్వామి కర్తవ్యం? నా నియమాన్ని మాత్రం ఉల్లంఘించే పరిస్థితి రాకూడదు. దీనికై తమ కరుణ కావాలి అంటూ వేడుకున్నాడు. అంతలో దూరంగా ఒక చెట్టు క్రింద ఎవరో వ్యక్తులు మాట్లాడుకొంచున్నట్టు శబ్దాలు వినిపించాయి. ఈ బ్రాహ్మణుడు మెల్లగా లేచి వారి దగ్గరికి వెళ్ళాడు. వారేదో చర్చించుకొనిచుండగా ఇతడెక్కడికి ఇతడక్కడికి వెళ్ళటము, వారంతా తలెత్తి ఆ బ్రా ఈ బ్రాహ్మణుని చూడగానే వారి ముఖాన చక్కగా గంధం బొట్లు కనిపించాయి. ఈ బ్రాహ్మణునికి అంతులేని సంతోషం కలిగింది. ఉదయం నుంచి వేచి గంధం బొట్టు ధరించిన వ్యక్తి దొరకలేదని బాధపడుతున్నందున ఒక్కసారిగా ఎలుగెత్తి దొరికారు దొరికారు అంటూ పరిగెత్తుకుని పోయి భోజనం చేద్దామనుకుని ఇంటికి పోతున్నాడు. ఈ నలుగురు దొంగలు సొమ్ములు ఒక షావుకారింట్లో నుండి దొంగలించి తెచ్చారు. పంచుకునే ప్రయత్నంలో ఉండగా ఇతడు చూచాడు. ఊరిలోకి పరిగెత్తిపోయి అందరినీ పిలుచుకొస్తాడేమోనని భయపడ్డారు. బ్రాహ్మణుని వెంటపడి పట్టుకుని ఆపారు. ఎందుకయ్యా అరుస్తావు? నీకు సగం వాటా ఇస్తాంలే, మిమ్మల్ని మిగిలిన సొమ్ములే మేము తీసుకుంటాము, ఈ రహస్యం ఎవరికీ చెప్పకు అని కోరారు. ఆ బ్రాహ్మణునికప్పుడు వీరు దొంగలని అర్థమైంది. ఏమిటి దొంగతనం చేసింది గాక ఎవరికీ చెప్పొద్దంటారా? చెప్పకుండా ఎట్లా ఉంటాను? చెప్పి మిమ్మల్ని పట్టిస్తాను అని బెదిరించాడు. వారందరూ ప్రక్క ఊరిలోని వారే. వారిని గుర్తుపట్టాడు. ఇక వాళ్ళు లాభం లేదని సొమ్మును అతన్ని కూడా వదిలివేసి వాళ్ళ ఊరికి పారిపోయారు. అలా వదిలిపోతే పోతే అలా వదిలిపోతే ఇతనే దొంగ అని ఊరివారు నమ్ముతారని వారి ఉద్దేశం. ఇతనికి ఆ సమయంలో అంత ధైర్యం ఎలా వచ్చిందంటే సమయానికి గురు సమర్థ రామదాస స్వామి వారిని ప్రార్థిస్తూ ఉన్నాడు కనుక. అప్పటికప్పుడే ఆ నగలు ధనాన్ని మూటగట్టుకుని తెచ్చి గ్రామాధికారి ఇంటికి వచ్చాడు. అదే సమయానికి కొత్తవాలు గారి పెద్ద కొత్త కొత్వాలు గారి వద్ద తన ఇంట దొంగలు పడి సొమ్ములు దోచుకున్నారన్న ఫిర్యాదు చేయటానికై షాపువారు వచ్చి కూర్చుని చెప్పుచుండగానే ఈ బ్రాహ్మణుడు మోయలేక మోయలేక ఆ మూట తెచ్చి అక్కడ పెట్టి, అయ్యా కొత్తవాలు గారు, ఎవరింట్లోనో దొంగలు ఈ సొమ్మును దోచుకుని పోతుంటే అటకాయించి లాక్కొని తెచ్చాను, విచారించి వారి సొమ్మును వారికి అప్పగించండి అని చెప్పాడు. షావుకారుకు కొత్వాలుకు కూడా ఆశ్చర్యం కలిగింది. కొత్వాలు షాపు షావుకారుతో ఇవేనా మీ సొమ్ములు చూడండి అనగానే ఆయన చూచి తనదేనని నిర్ధారించారు. గ్రామాధికారి వాటిని షావుకారికిస్తూ ఆ బీద బ్రాహ్మణునికి ఏదైనా పారితోషికంగా కొంత ధనమీయమని సూచించారు. బ్రాహ్మణుడు నాకు అలా తీసుకోవటం అలవాట్లేదు, వద్దన్నాడు. నేను శ్రీ సమర్థుల వారి భక్తుడిని అన్నాడు. షావుకారు, అయ్యా బ్రాహ్మణోత్తమ, నేను కొంత ధనం ఇచ్చినా అది ఎంతో కాలం నిలవదు, ఖర్చయిపోతుంది. ఇంత నిజాయితీ గల వ్యక్తి నాకు చాలా అవసరం. నా కొట్లోనూ వ్యాపారంలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ నా లెక్కలు చూచి పెడితే నేను నెలవారీ మీ కుటుంబ పోషణకు తగిన సంభారములు ఇస్తాను అన్నాడు. మీ జీవితాంతం నేను అండగా ఉంటానని షావుకారు మాట ఇచ్చాడు. ఆ బ్రాహ్మణుని చింత తీరిపోయింది. కుటుంబం జీవితం ప్రశాంతంగా ఈ శ్రీ సమర్థుల వారిని స్మరించుకుంటూ గడపడం గడిపాడని చెప్పి శ్రీ నిత్యానందుల వారు, విద్యాసాగర, సద్గురువుల వాక్కు యొక్క ప్రభావం చూచావా? వారి జాతకాలను ఎలా మార్చివేస్తుందో. అందుకే గురుగీతలో శంకర భగవానుడు పార్వతీదేవికి ఇలా చెప్పాడు. శ్లోకం: ధ్యానం మూలం గురోర్మూర్తి, పూజామూలం గురోర్పాదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోర్కృప. గురుదేవుల నోటి వెంట వచ్చిన వాక్ ఏదైనా అది మంత్రమేనని భావించాలి. మంత్రము అనగా రహస్యమనే అర్థం కూడా ఉంది. ఆ రహస్యం ఏమిటంటే మననాత్ త్రాయతే ఇది మంత్రః అన్న వాక్యాన్ని అనుసరించి మననం చేస్తూ ఉంటే కష్టాలు గట్టెక్కిస్తుంది, సంసారాన్ని తరింపచేస్తుంది, గురువును గుర్తు చేస్తుంది, గురుశక్తిని గుర్తించేలాగా చేస్తుంది, ఆ గురువునే ధ్యానించేలాగా చేస్తుంది, ఆ గురు పాదాలను ఆరాధించేలాగా చేస్తుంది. ఇదంతా జరుగుతున్న కొద్దీ పాప సముదాయం సముదాయమంతా సూక్ష్మీకరింపబడి చివరకు నిర్మూలింపబడి ముక్తికి మార్గం తెరుచుకుంటుంది. విద్యాసాగర, తెప్ప చిన్నగానే ఉంటుంది, అయినా ఆవలి ఒడ్డుకు చేరుస్తుంది. నదిని దాటటానికి నది ఉన్నంత విస్తారమైన తెప్పక్కర్లేదు, సముద్రాన్ని దాటటానికి సముద్రమంత ఓడ అక్కర్లేదు. భగవద్గీతలో శ్రీ భగవానుడు అర్జునుకు బోధించినది ఈ విషయమే. స్వల్ప స్వల్పమపస్య ధర్మస్య త్రాయతో మహ మహతో భయాత్. గొప్పదైన సముద్రమును చిన్నదైన నావను ఉపయోగించుకొని దాటగలిగినట్లుగా స్వల్పమైన దైవము స్వల్పమైన దైనను చక్కగా ఆచరించబడిన ధర్మము చేత భవసాగరం దాటగలరు. యావానర్థ ఉదాపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. నదియందు సరస్సునందు జలము వలన ఎట్టి ప్రయోజనమో దాహంతో నున్నవానికి బావిలోని నీటితో అట్టి ప్రయోజనమే కలుగును. అనగా దాహం తీరును. సకల వేదసారము వేదసారమును బ్రహ్మజ్ఞాని వద్ద లభించును. దాహం ఒక చెంబు నీ నీరుతో తీర్చుకోగలిగినప్పుడు అనంతమైన ప్రవాహం గల నది వద్దకెవ్వడు పోడు. అదేవిధంగా బ్రహ్మజ్ఞాని యొక్క సాన్నిధ్యం లభించిన వానికి సకల వేద సారము ఒకే చోట లభించును. కావున విద్యాసాగర, అంతేకాక కావున విద్యాసాగర, బ్రహ్మజ్ఞాని అయిన సద్గురుని సన్నిధిని పొందిన వానికి ఇహము పరము రెండును సులభంగా లభించునని తెలిపి శ్రీ నిత్యానందుల వారు జయ జయ రఘువీర సమర్థ అని జయ జయ ధ్వానములు చేసినారు. ఇందూరులో వర్షం కురిపించిన మారుతి. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు తమ పర్యటనలో తీర్థాలు సేవించుచు తెలంగాణ ప్రాంతమునందలి సా సారంగపూర్నకు దగ్గరలో కల ఇందూరు గ్రామమునకు చేరినారు. ఊరి బయట ఒక గుట్ట పైన వారు విశ్రాంతి తీసుకున్నారు. ప్రక్కనే ఒక చెరువు ఉంది. ఆ చెరువులో కూడా నీరు బహు కొద్దిగానే ఉంది. ఒకరోజు ఉదయం నుంచి దాదాపు ఏబది అరవది మంది బ్రాహ్మణులు ఒక్కుమ్మడిగా ఆ నీటిలో దిగి నడుము లోతు నీటిలో స్నానమాచరించి అచ్చటనే నిలబడి అనుష్ఠానాలు సాగిస్తూ ఉన్నారు. శ్రీ సమర్థుల బ్రాహ్మణులకు నమస్కరించి, ఆర్యులారా, తమరు చెయ్య ఆరాధన ఎట్టిది, ఏమి కోరి ఇట్లు చేయుచున్నారని ప్రశ్నించారు. వారు ప్రతి నమస్కారం చేసి, అయ్యా, ఈ ప్రాంతంలో వర్షాలు లేక భీ భూమి బీడుగా తయారైంది. అందులకు మా గ్రామాధికారి మా గ్రామాధికారికి పై అధికారుల నుంచి ఒత్తిడొచ్చింది. మీ గ్రామంలో ఇందరు బ్రాహ్మణులు ఉన్నారని తెలిసింది. వారి చేత మంత్రాలు చదివించి వర్షాలు కురిపించమనండి, లేకుంటే అందరినీ మహమ్మదీయ మతంలోకి మార్చవలసి ఉంటుందని బెదిరిస్తూ లేఖ వ్రాసాడట. మాకు ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడింది. అందుకని వరుణమంత్ర జపం చేస్తున్నాము. ఆ తండ్రి మా యందు దయతో వర్షిస్తే సరే, లేకుంటే మాకే మాకేమి ఏమేమి శిక్షలు పడనున్నాయోనని భయపడుచున్నామని చెప్పుకొని గొల్లుమన్నారు. శ్రీ సమర్థులు, ఓ బ్రాహ్మణులారా, వర్షం కురిసేటందుకు నేను ఒక ఉపాయం చెప్తాను. మీరు ఆచరించినట్లయితే వర్షం తప్పక కురుస్తుంది అన్నారు. ఇంకేమి చెప్పండి, ఆచరిస్తాము. మా మా ప్రాణ మాన ధనాలన్నీ కాపాడిన వారవుతారు. తమరెవరో మాకు దైవంలాగా సంకట పరిస్థితుల్లో తారసపడినారని అందరూ వందనాలు చేశారు. అప్పుడు శ్రీ సమర్థుల ఆ గుట్ట వద్దకు తీసుకుని పోయి ఒక బండరాతిపై మారుతి రాయిని రూపాన్ని ఒక బొగ్గుతో గీచారు. దానిపై ఉత్తరీయాన్ని కప్పారు. ఒక బ్రా ఓ బ్రాహ్మణులారా, మీరంతా నమక చమకాలతో అక్కడ రుద్రాభిషేకం జరప జరిపించమండి అన్నారు. వారంతా ఊర్లోకి పోయి కొన్ని కడవలు బిందెలు తీసుకుని పరుగు పరుగున వచ్చారు. కొందరు చెరువులోని నీరు మోసి తెచ్చు తెస్తుంటే కొందరు నమక చమకాలతో రుద్రాభిషేకం చేశారు. అలాగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చేసిన తర్వాత నైవేద్యం కావాలిగా అనే ఆలోచన కలిగింది. శ్రీ సమర్థుల చెంత చేరి, స్వామి, నైవేద్యం ఎలాగా అని ప్రశ్నించారు. శ్రీ సమర్థుల వారన్నీ సిద్ధంగానే ఉన్నాయి, నైవేద్యం చేయండి అని వారి చూపుడు వేలితో ఒక పొడవు పొదవైపు చూపారు. బ్రాహ్మణులు ఆశ్చర్యంతో పోయి చూచారు. అక్కడ వివిధ విధములైన పక్వాలు తయారు చేయబడి పదార్థాలతో నిండిన పెద్ద పెద్ద అండాలున్నాయి. సంతోషంతో శ్రీ స్వామికి నివేదన చేయ నిశ్చయించుకున్నారు. శ్రీ సమర్థులు వచ్చి ఆ బండపైన కప్పిన ఉత్తరీయం తొలగించగానే చక్కగా మారుతి ఆకారం ఏర్పడి ఉండుట వారందరినీ ఆశ్చర్యచకితులు చేసింది. వెంటనే మారుతియే శివుడు, శివుడే మారుతి అని వారికి అర్థమైపోయింది. నైవేద్యం చేసి హారతిచ్చారు. అందరూ ఆనందంగా ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సమర్థులతో సహా ఒక చెట్టు క్రిందకు చేరి కూర్చుని మారుతి మహిమను చెప్పుకొనుచుండగా ఒక ఆరు మేఘాలు క్రమ్ముకొని వచ్చి కుంభవృష్టి కురిసింది. మబ్బులు చూచి ఇళ్లకు పోవటానికి ఉద్యుక్తులైన బ్రాహ్మణులు ఆ చెట్టు క్రిందనే ఉండమని ఆపి శ్రీ సమర్థులు కూర్చోబెట్టారు. వారు కూర్చున్నంత మేర ఒక్క చుక్క వర్షం కూడా పడలేదు. కానీ చుట్టుప్రక్కల ఊళ్ళన్నీ వర్షంతో ముంచెత్తింది. కాస్త వర్షం తగ్గిన తర్వాత గ్రామాధికారితో సహా గ్రామస్తులందరూ బయలుదేరి వర్షం కురిపించమని బ్రాహ్మణులను ప్రోత్సహించాము. వర్షం కురిసింది. వీళ్ళు చెరువులోనే చిక్కుపడ్డారేమోనని అందరూ ఒక చినుకు కూడా వీళ్ళు వీళ్ళు చెరువులోనే చిక్కుపడ్డారేమోనని అందరూ పరుగు పరుగున వచ్చారు. చూడగా బ్రాహ్మణులంతా చెట్టు కింద కూర్చొని ఉన్నారు. వాళ్ల మీద ఒక్క చినుకు కూడా పడలేదు. అందరికీ ఆశ్చర్యమే. వారి మధ్యలో దివ్య తేజస్సుతో వెలుగుచున్న శ్రీ సమర్థుల వారును ఆసీనులై ఉన్నారు. గ్రామాధికారి, బ్రాహ్మణోత్తములారా, తమకు సన్ సన్మానం చేయవలసి ఉన్నది. భగవంతుని కృపను వర్షరూపంగా మాకు అందించారు. మా పరువు ప్రతిష్టలను కాపాడారని పొగిడాను. అప్పుడు ఆ బ్రాహ్మణులు జరిగిందంతా వివరించి శ్రీ స్వామివారిని చూపి ఇదంతయు వీరి ప్రసాదమేనని తెలిపినారు. వచ్చిన వారికి ప్రసాదం ఇద్దామని చూస్తే అక్కడ వంటలు, పదార్థాలు, పాత్రలు అన్నీ మాయమైపోయాయి. ఈ సంగతంతా తెలుసుకుని శ్రీ స్వామివారిని తమరెవరో మహాత్ములు, సమర్థ సద్గురువులు, తమ నామధేయం తెలపమని కోరగా శ్రీరాముడే సర్వానికి అధికారి, సమర్థ అంతా ఆయందే అని జై జయ రఘువీర సమర్థ అని నినాదం చేసే వారి సరికి కొందరు ఆ స్వామివారి నినాదం, వారి ఆ ఘనతను విన్నవారు వీరే శివాజీ గురువులని, మహారాష్ట్ర ప్రా పారతంత్ర్య విముక్తికి మూల సూత్రధారి అయిన రామదాస స్వామివారిని గుర్తించారు. మరొక్కసారి వారంతా శ్రీ సమర్థుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు చేశారు. శ్రీ సమర్థులు, ఆర్య, తమరు వేదనారాయణులు, భూదేవతలు, మా వద్ద ఏమున్నది? శ్రీరామ ప్రభుని మహిమ జగత్తంతయు నిండి ఉన్నది. ఈ మానవ శరీరం ఎందుకు స్తుతించెదరు అనగా వారు అట్లు కాదని మేళతాళాలతో శ్రీ సమర్థులను, బ్రాహ్మణులను కూడా గ్రామంలోనికి ఉత్సవం వలె తోడ్కొని పోయినారు. ఆనాడు ప్రతి ఇంటను పండుగ వలె భావించినారు. ఆ గ్రామస్తులకు కాపాడుటకై అక్కడ మారుతిని ఏర్పాటు చేశారని చేశానని శ్రీ సమర్థులు చెప్పగా గ్రామంలో కూడా మఠ మందిరములు ఏర్పాటు చేయటానికై వారు ప్ర ప్రార్థించారు. తర్వాత అక్కడ మందిరము, మఠము నిర్మింపచేశారు. కోదండరాముని మందిరం నందు కోదండరాముని మందిరమున మందిరమందు స్థాపించారు. మఠం మందు హనుమంతుని ప్రతిష్ఠించినారు. మఠాధిపతిగా కొన్ని సంవత్సరాలు ఉద్ధవస్వామి నిర్వహించారు. శ్రీ సమర్థులు కూర్చున్న గుట్టపై నుంచి అక్కడ ఏర్పడిన ఆంజనేయ శిలపైకి నీరు ధారగా పడుట అచ్చటి మహాత్యము. అచ్చటి రాళ్లపైన ఒక శ్లోకం లిఖించబడింది. శ్రీరామ భక్త మూళరే ప్రసన్న సానుకూలరే సమర్థ తయాగుణే తయా సర్వఠే గణే అని శ్రీ నిత్యానంద యోగీశ్వరులు విద్యాసాగర్నితో పాటు శ్రోతలందరికీ తెలిపి జయ జయ రఘువీర సమర్థాయని శ్రీరామ జయ రామ జయ జయ రామ జయనాదములు చేయించారు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస్ విజయంలోని ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.